అండి చాలా రోజుల తర్వాత ఐఎమ్ మేకింగ్ అ వీడియో బట్ ఇది ఇంగ్లీష్ గురించి సంబంధించింది కాదు ఐ వాంటెడ్ టు టాక్ అబౌట్ మెగా డిఎస్సి ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని చాలా మంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో హల్చల్ చేస్తున్నారు మరి దీంట్లో ఎంత నిజం ఉంది లెట్స్ బ్రేక్ డౌన్ ఎవ్రీథింగ్ అండ్ డిస్కస్ సో ఫస్ట్ థింగ్ వచ్చేసి ఎగ్జామినేషన్స్కి చాలా టైం ఇవ్వలేదు ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే ఇచ్చారు ఎక్స్టెండ్ చేయాలని చాలా మంది గవర్నమెంట్కి ప్లీజ్ చేశారు బట్ దీంట్లో ఎంత నిజం ఉంది సో మనం నిజంగా చూసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో నోటిఫికేషన్స్ అనేది రిలీజ్ చేశారు దట్ ఎగ్జామ్ ఉండబోతుంది అండ్ ఎనీ టైమ్ ఉండొచ్చు అని చెప్పేసి అన్నారు సో వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చినప్పుడు ఇట్ వాస్ ఆర్ రెస్పాన్సిబిలిటీ టు స్టడీ సో దానిని మనం చేయకుండా బ్లేమింగ్ ద గవర్నమెంట్ ఫర్ ఎక్స్టెన్షన్ నాట్ ఎక్స్టెండింగ్ అనేది ఐ థింక్ ఇట్స్ నాట్ రైట్ ఆన్ ఆ పాత్ అనేది నాకు అనిపించింది ద సెకండ్ థింగ్ వాజ్ దాట్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసేటప్పుడు రాదర్ దెన్ హ్యావింగ్ ఇట్ ఇన్ మల్టిపుల్ షిఫ్ట్స్ అండ్ ఆన్ డిఫరెంట్ డేస్ ఒకే షిఫ్ట్లో సింగిల్ డేలో కంప్లీట్ చేస్తే ఇట్ ఈస్ బెనిఫిషియల్ ఫర్ ఆల్ ద క్యాండిడేట్స్ అండ్ ఇన్జస్టిస్ అనేది జరగదు అని చెప్పేసి అన్నారు ఐ టోటలీ అగ్రీ టు దాట్ ఆల్దో నార్మలైజేషన్ అనే ఒక సైంటిఫిక్ ప్రొసీజర్ ఉంటుంది సో గవర్నమెంట్ స్టేట్స్ దట్ ఈ ప్రొసీజర్ వల్ల ఎలాంటి నష్టం జరగదు స్టూడెంట్స్కి అని అండ్ ఇట్ ఈస్ సైంటిఫిక్లీ ప్రూవ్ యాజ్ వెల్ యాజ్ ఎ సెల్ కానీ ఐ ఫీల్ దట్ ఒకే షిఫ్ట్లో కంప్లీట్ చేసుకుంటే యూ యాక్చువల్లీ నో హూ స్టాండ్స్ వేయర్ సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆల్దోర్ ఇస్ అ సైంటిఫిక్ ప్రొసీజర్ దేర్ ఇస్ ద లిటిల్ ఇన్ జస్టిస్ విచ్ హ్యాపన్స్ అండ్ యాజ్ యూ నో లైక్ పాయింట్ వన్ మార్క్తో కూడా యూ క్యాన్ లూస్ యువర్ సీట్ టు అనదర్ క్యాండిడేట్ సో మరి అంత స్క్రూటనైజ్ చేస్తున్నప్పుడు ఇట్ ఈస్ బెటర్ టు ఇట్ ఇన్ వన్ షిఫ్ట్ అని నా ఫీలింగ్ కూడా థర్డ్ వచ్చేసి ద ద క్వశ్చన్ పేపర్ వాజ్ సెట్ ఇవాల్యుయేషన్ గురించి దే వాజ్ అ లాట్ ఆఫ్ హల్చల్ గోయింగ్ ఆన్ సో మచ్ సో దట్ కోర్ట్ కేసెస్ కూడా జరిగేది మీద సో నేను వేరే వాళ్ళ పేపర్స్ గురించి కమెంట్ చేయను కానీ నేను రాసిన పేపర్ గురించి మాత్రమే మాట్లాడతాను బికాస్ ఐ హ్యావ్ ప్రూఫ్స్ ఫర్ దట్ విచ్ ఆల్ బీ షేరింగ్ విత్ యూ సో నేను ఎగ్జామ్కి వెళ్ళిన రోజు బయట డిస్కషన్ జరుగుతుంది అనమాట సిన్స్ వీ ఆల్ బిలాంగ్ టు ద సేమ్ క్యాటగిరీ లైక్ వీ ఆల్ ఆర్ రైటింగ్ ద సేమ్ ఎగ్జామ్ అక్కడ దీస్ లేడీస్ వర్ టాకింగ్ అనమాట తెలుగు అకాడమీ బుక్ చదివాను ఇన్ని బిట్స్ ఉన్నాయి ఇన్ని వచ్చాయి అని ఐ హ్యాడ్ నో ఐడియా అబౌట్ దిస్ తెలుగు అకాడమిక్ బుక్ అండ్ ద పర్సన్ టు బీ బ్లేమ్ ఫర్ దట్ ఈస్ ఓన్లీ మీ బికాస్ నేను నా రీసెర్చ్ సరిగ్గా చేస్తుంటే మేబీ నాకు దొరికేదేమో దట్ ఈ తెలుగు అకాడమీ బుక్ ఉంది దాన్ని ఫాలో అవ్వాలి అని బట్ ఆ పేపర్ రాసినప్పుడు కూడా ఐ డెంట్ హ్యావ్ అన్ ఐ డెంట్ హ్యావ్ అన్ ఐడియా ఇటు ఆల్ దట్ ఈ క్వశ్చన్స్ తెలుగు అకాడమీ బుక్ బుక్లో ఉన్నవి ఇక్కడ వస్తున్నాయి అని సో ఫర్ మీ ఇట్ వాస్ లైక్ ఐ ఐ ఐ లర్న్ సంథింగ్ ఆన్ యూట్యూబ్ ఐఎమ్ గోయింగ్ ఐఎమ్ అటెంప్టింగ్ ది ఎగ్జామ్ అండ్ రాస్తున్నా దట్స్ ఇట్ బట్ దెన్ నేను ఎగ్జామ్ రాసిన తర్వాత దీ రిస్పాన్స్ షీట్ ఇస్తారు ఒక సెవెన్ డేస్ తర్వాత రిస్పాన్స్ షీట్లో మనం రాసిన ఆన్సర్ అండ్ కరెక్ట్ ఆన్సర్ రెండు మార్క్ చేస్తారు వెన్ ఐ వాస్ గోయింగ్ త్రూ దాట్ నేను ఐ కుడ్ రియలైజ్ దట్ సమ్ మిస్టేక్స్ ఉన్నాయి దీంట్లో అంటే దానికి పెద్ద మనం స్కాలర్స్ అవ్వాల్సిన ఐ మీన్ అవ్వాల్సిన నీడ్ లేదు యూ కెన్ జస్ట్ లుక్ ఎట్ ద పేపర్ అండ్ యూ నో దట్ యూ క్యాన్ సి మిస్టేక్స్ ఇన్ దాట్ అండ్ యూ నో దట్ ఎనీవేస్ యూ కెన్ రేస్ అబ్జెక్షన్స్ బికాస్ దే గివ్ యూ దట్ ఆపర్చునిటీ టు డూ దట్ సో ఏం జరిగిందంటే ఐ ఐ జస్ట్ ఐ పుట్ అప్ ఆల్ ది అబ్జెక్ట్ ఒజెక్షన్స్ తర్వాత ఏం జరిగిందంటే ఐ వెంట్ ఆన్ యూట్యూబ్ టు లైక్ సి ఫైవ్ మిస్ట్ ఔట్ ఆన్ ఎనీథింగ్ అండ్ దట్స్ వెన్ ఐ స్టార్టెడ్ లుకింగ్ ఎట్ డిఫరెంట్ డిఫరెంట్ యూట్యూబ్ ఛానల్స్ అండ్ దెర్ ఇస్ సో మచ్ ఆన్ ది ఇంటర్నెట్ ఆన్ యూట్యూబ్ ఇట్ సెల్ఫ్ ఇక్కడ నేను గమనించిన విషయం ఏంటంటే క్వశ్చన్ పేపర్లో ఎగ్జాక్ట్గా ఉన్న బిక్స్ వచ్చిన బిక్స్ సేమ్ బిట్స్ తెలుగు అకాడమీ బుక్స్లో ఉన్నాయి సో వాళ్ళు కనీసం ఇచ్చిన ఆప్షన్స్ని కూడా జంబల్ చేయలేదు ఇట్స్ లైక్ యూ జస్ట్ బై హార్ట్ అండ్ దెన్ యూ సిట్ అండ్ రైట్ మనం టీచర్స్ అవ్వబోతున్నాం సో దిస్ హ్యాస్ టు బీ ద క్వశ్చన్ చూసినప్పుడు ఇట్ షుడ్ మేక్ యువర్ మైండ్ యునో ఇట్ షుడ్ లైక్ యునో స్పీస్ యువర్ మైండ్ ఐ డోంట్ ఐఎమ్ నాట్ గెటింగ్ ద ఎగ్జాక్ట్ వర్డ్ అట్లాంటి క్వశ్చన్స్ ఉండాలి బట్ ఐ వాజ్ షాక్ దట్ ఇట్స్ జస్ట్ కాపీ అండ్ పేస్ట్ సో అంత ప్రొఫెషనల్ ఐ మీన్ హైలీ క్వాలిఫైడ్ స్టాఫ్ ఇది కూర్చొని చేస్తున్నప్పుడు ఐ థింక్ ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ టు మెయింటైన్ సచ్ కైండ్ ఆఫ్ స్టాండర్డ్స్ సో ఐ వాస్ వెరీ డిసప్పాయింటెడ్ వెన్ ఐ సీన్ కాపీ అండ్ పేస్ట్ యూర్ నాకు మిస్టేక్స్ వచ్చాయి కాబట్టి నేను కొన్ని స్క్రీన్ షాట్స్ తీసాను ఇవి అది ఒక టెక్స్ట్ బుక్ నుంచి వాళ్ళు ఎగ్జాక్ట్గా తీసుకొని క్వశ్చన్ పేపర్లో ఇచ్చారు అనేది యూ కెన్ సీ సో ఇంకొకటి వచ్చేసి మెరిట్ లిస్ట్ అసలు మీ నెంబరు ఎవ్రీ టూ మినిట్స్ నేను ఆ రోజు నుంచి యూట్యూబ్ నైన్టీన్త్ ఆగస్ట్ నేను యూట్యూబ్లో చూశాను ఇన్ఫర్మేషన్ దాని తర్వాత ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్ ఐ మోన్ టూ వెబ్సైట్స్ ఈదర్ ఏపీడీఎస్సి ఆర్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి ఏమైనా అప్డేట్స్ వచ్చాయా ఏపీడీఎస్సి అని అని టైప్ చేస్తాను అప్డేట్ వస్తే ఫైన్ దెన్ ఐమ్ కాన్స్టెంట్లీ చెకింగ్ మై టెక్స్ట్ మెసేజెస్ బికాస్ ఏమన్ నోటిఫికేషన్ ఇచ్చారంటే యూజలీ ఏపీడిఎస్సిలో ఒక ప్రొసీజర్ ఉంటుంది మన ఫైనల్కి రిలీజ్ అయిన తర్వాత మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు అప్పుడు ర్యాంక్స్ వస్తాయి ఎవరికి ఎంత మార్క్స్ వచ్చాయి ఏ ర్యాంక్ వచ్చిందని మనకి అర్థమైపోయింది కానీ ఈసారి గవర్నమెంట్ ఒక చిన్న ట్విస్ట్ ఇచ్చారనమాట మెరిట్ లిస్ట్ లేకుండా సెలెక్టెడ్ లిస్ట్ విత్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నారు యూ నెవర్ టు నో నిజంగానే మీకు ఈ జాబ్ రాలేదా లేకపోతే ఈ మీ సీట్స్ని అమ్మేశారా వేరే వాళ్ళకి సో ఇట్స్ గొయింట్ టు రేస్ ఆల్ దీస్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మెరిట్ లిస్ట్ ఉంటే వీ కెన్ గో త్రూ ఇట్ ఓకే నాకు ఈ ర్యాంక్ వచ్చింది ఓకే రిజర్వేషన్స్ ఇన్ని ఉన్నాయి సీట్స్ ఈ ఇన్ని మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు యు కెన్ యు కెన్ టేక్ ద మెరిట్ లిస్ట్ ద సెలెక్టెడ్ లిస్ట్ అండ్ యూ కెన్ నో యూ కెన్ క్రాస్ చెక్ అండ్ గెట్ వాట్ ఎవర్ ఇన్ఫర్మేషన్ నీట్ కానీ మెరిట్ లిస్ట్ లేకుండా సెలెక్టెడ్ లిస్ట్ ఇస్తే ఇట్ ఈస్ నెవర్ గోయింగ్ టు సాటిస్ఫై ఎనీ వన్ సోల్ దాని తర్వాత అగెయిన్ ఒక కేస్ ఫైల్ అయింది ఫార్చునేట్లీ ద జడ్జ్ హ్యాస్ బిన్ ఫేవరబుల్ ద డిఎస్సి క్యాండిడేట్స్ అండ్ హీ సెట్ దట్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయాలి సో నేను అనుకోవడం ఏంటంటే నేషన్ బులెటిన్ అని ఒక పీడిఎఫ్ రిలీజ్ చేసినప్పుడు ఇన్ దట్ పీడిఎఫ్ ఆల్సో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు దాట్ ద మెరిట్ లిస్ట్ విల్ బి రిలీజ్డ్ ఆన్ ది ఒఫిషియల్ వెబ్సైట్ అని ఏం జరగబోతుందో నోబడీ ఈస్ వెయిటింగ్ ఫర్ ద బెస్ట్ అండ్ ఐ హోప్ దాట్ మీరు ఏదైతే కోరుకుంటారో అదే జరగాలని బట్ ఇన్ కేస్ యు డోంట్ గెట్ ఇట్ ఆల్సో ఆల్వేస్ రిమెంబర్ దెర్ అ అదర్ డే ఫర్ ఇట్ మేబీ మీకు గాడింగ్కి ఏదైనా బ్యూటిఫుల్ రాసి ఉంటారేమో ఇఫ్ నాట్ నాట్ దిస్ డిఎస్సి నెక్స్ట్ డిఎస్సి మీరు రాయవచ్చు సో డోంట్ టేక్ ఇట్ టు హార్ట్ ఒక టూ డేస్ బాధపడండి అండ్ జస్ట్ మూవ్ ఆన్ విత్ లైఫ్ బికాస్ దాట్స్ హౌ లైఫ్ ఇస్ యు ఆర్ నాట్ గోయింగ్ టు గెట్ వాట్ నీడ్ ఆల్వేస్ బట్ మీరు చాలా కష్టపడ్డారు టు బీ హ్యాపీ ఫర్ ఆల్ ద హార్డ్ వర్క్ అండ్ ఎఫర్ట్స్ యూ యాక్చువల్లీ కుట్ ఇన్ టు సమ్థింగ్ ఇట్స్ నాట్ ఈజీ ఈ ఇప్పుడు ఫాస్ట్ మూవింగ్ జనరేషన్లో కూర్చొని అందరు ఎంజాయ్ చేసే టైంలో మనం ఇంట్లో కూర్చొని చదవడం ఇట్స్ నాట్ ఈజీ లివింగ్ దట్ లైఫ్ లేకపోతే జాబ్స్ చేస్తూ ఫ్రీగా దొరుకుతున్న టైంలో యూజింగ్ ఇట్ స్టడీ అవన్నీ చాలా ఈజీ కాదు సో మీరంత కష్టపడినప్పుడు సీట్ రాలేదంటే సీట్ మాత్రమే రాలేదు అది ఇట్స్ ఇట్స్ నాట్ డిఫైనింగ్ యూ మీరు చాలా కష్టపడ్డారు యూ హ్యావ్ టు బీ హ్యాపీ ఫర్ యువర్ హార్డ్ వర్క్ ప్రౌడ్ ఇన్ఫ్యాక్ట్ మీ గురించి మీరు చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి దట్ నేను చాలా కష్టపడ్డాను కదా దట్స్ ఇట్ ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ టైం అండ్ ఇది కాకపోతే చాలా ఉన్నాయి లైఫ్లో సో నెవర్ గివ్ అప్ అది నేను చెప్పాలనుకున్నా నేను ఇంకొకటి యూట్యూబ్ ఛానల్స్లో ప్రతి టెన్ మినిట్స్ ఒక వీడియో రిలీజ్ అవుతుంది ఏ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తున్నారు సో నిజం చెప్తున్నాను యాజ్ అ క్యాండిడేట్ మనకి ఎంతైతే ఇన్ఫర్మేషన్ తెలుసో యూట్యూబ్ ఛానల్స్కి కూడా అంత ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలుసు వాళ్ళు మీరు ఎన్ని వీడియోస్ చూస్తుంటారు దట్ ఇవాళ మెరిట్ లిస్ట్ ఇవాళ ఫైనల్కి ఇవాళ మెరిట్ లిస్ట్ బట్ ఏ ఒక్కరోజు ఆ యూట్యూబ్ ఛానల్ చెప్పిన విధంగా జరగదు ఏ ఇన్ఫర్మేషన్ అయినా గవర్నమెంట్ నుంచి రిలీజ్ అయిన తర్వాతే మనకే అర్థమవుతుంది అండ్ ఆ టైంలో యూట్యూబ్ ఛానల్స్ రిలీజ్ చేస్తున్నారు కానీ ఇంకా మీరు అసలు దాని గురించి ఆలోచించకండి అండ్ అక్కడికి వెళ్ళి బాధపడిపోయి నాకు ఇన్ని మార్క్స్ వస్తే నాకు సీట్ వస్తుందా సార్ నాకు ఇన్ని మార్క్స్ వస్తే సీట్ వచ్చిందా మ్యామ్ అడగక్కండి బికాస్ వాళ్ళకు కూడా తెలీదు వాళ్ళు సర్వే తీసుకుంటుంది ఒక ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ రాస్తే వాళ్ళు మీకు ఇచ్చే సర్వే ఏంటి హండ్రెడ్ పీపుల్ దాంతో మీకు ఎలా అర్థమవుతుంది వేడి యూ స్టాండ్ అనేది సో బీ కూల్ అండ్ వెయిట్ ఫర్ ద బెస్ట్ అంతే థ్యాంక్ యూ హ్యావ్ అ నైస్ డే